మనం జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల సందర్భంగా మనం ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ రహమత్ నగర్లో ఇక్కడ వచ్చేసి మన మిర్యాలగూడ ఎమ్మెల్సీ గారు వారు ఉన్న శంకర్ నాయక్ గారు ఉన్నారు. వారిని అడిగి మనం తెలుసుకుందాం, ప్రచారం ఎట్లా నడుస్తుంది, ఏం సంగతి అనే అంశాల గురించి మనం అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
సార్ ఎట్లా ఉంది సార్ ప్రచారం? ఎట్లా ఉంది
చాలా బ్రహ్మాండంగా ఉన్నది. చాలా భారీ మేరతో గెలవబోతా ఉన్నాము. ఈ రహమత్ నగర్ డివిజన్లో కాంగ్రెస్ మంచి రిజల్ట్ ఇస్తూ ఉన్నది. అందులో ఇక్కడ కాంగ్రెస్ ఏరియా కనబడతా ఉంది. ఇక్కడ ముస్లిమ్స్ అందరూ కూడా మైనారిటీస్ ఏవైతున్నారో వాళ్ళందరూ కూడా కాంగ్రెస్కే బాగా అట్రాక్ట్ అయి ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ కాంగ్రెస్ చాలా మొదటి నుంచి ఇక్కడ పనిచేసింది. 3 పర్యాయాలు సార్. నమస్కారం. నేను మాట్లాడతాను. 3 పర్యాయాలు ఇక్కడ బీఆర్ఎస్ ఉన్నా కానీ ఒక చిన్న పని కూడా చేయలేదు. కాంగ్రెస్ వచ్చింది మొన్న ఓ 2 నెలల్లో, ఇవాళ మన గవర్నమెంట్ వచ్చిన 2 సంవత్సరాలలో తర్వాత 2 నెలల్లో మొన్న ఆయన పోయిన తర్వాత చాలా అభివృద్ధి చేసినాం. కుట్టు మిషన్లు ఇచ్చినాం, రోడ్లు వేసినాం, డ్రైనేజ్ చేసినాం, ఇండ్లు, రేషన్ కార్డులు, సన్న బియ్యం, ఇటువంటి కార్యక్రమం బృహత్తరమైన కార్యక్రమం చేసింది ఇలా కాంగ్రెస్ పార్టీ. కాబట్టి దానికి అందరూ అట్రాక్ట్ అయి ఉన్నారు. ఇలా కాంగ్రెస్ పార్టీ భారీ మేర గెలవబోతారు మా నవీన్ అభ్యర్థి అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
సార్? వచ్చేసి హైడ్రా గురించి అసలు కొన్ని ఆరోపణలు చాలా వస్తున్నాయి సార్, దాని గురించి హైడ్రా గురించి చెప్పండి సార్.
హైడ్రాకు దీనికి ఏం సంబంధం ఉన్నది? హైడ్రా పని హైడ్రా చేస్తుంది, కాంగ్రెస్ పని కాంగ్రెస్ చేస్తుంది.
ప్రభుత్వమే చేసింది కదా సార్, కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది కదా హయాంలో.
కరెక్టే. అంటే ఇప్పుడు చాలా, ఇప్పుడు మొన్న వరదలు వచ్చినాయా?
అవును సార్.
ఎక్కడైనా స్టాగ్నేట్ అయిందా వాటర్?
ఏం కావాలి సార్?
ఎందుకు కాలేదంటే హైడ్రా వల్ల కాలేదు.
హైడ్రా.
అదే హైడ్రా రాకపోయి ఉంటే స్టాగ్నేట్ అయ్యి వరదలో మొత్తం మునిగిపో హైదరాబాద్ మొత్తం. కాబట్టి ఇది మంచి పని అని చెప్పి ప్రజలందరూ హర్షిస్తూ ఉన్నారు. ఎవరైతే ఇల్లీగల్ వెంచర్ చేసిర్రు, ఇల్లీగల్ గ్రాబింగ్ చేసిండ్రు, ల్యాండ్ గ్రాబ్, వాళ్ళందరికీ కూడా అది మంచి పద్ధతి కాకపోవచ్చు, కానీ సామాన్యునికి మనకు మంచిదే అది. హైడ్రా ఎందుకు మంచిది కాదు అది?
సార్ ఇప్పుడు నవీన్ యాదవ్ గురించి కొన్ని ఆరోపణలు వస్తున్నాయి, ఒక అభిప్రాయం చెప్పండి.
ఎవరు చేస్తున్నారు? బీఆర్ఎస్ వాళ్ళు చేస్తున్నారు, బీజేపీ వాళ్ళు చేస్తున్నారు.
బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చేస్తున్నారు. అవును
బీఆర్ఎస్ వాళ్ళకి ఏం పని ఉన్నది? అన్ని అబద్ధాలు ఆడతారు. కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు అబద్ధాల్లో గ్రాడ్యుయేషన్ చేసిండ్రు. ఈ 4 రోజులు ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్ పోవాలి వాళ్ళు. ఇప్పుడు 9వ నెంబర్ బస్సు ఎక్కియాలి. అక్కడ రెడీ ఉన్నది, మెంటల్ షాక్ ఇస్తే రెడీ ఉన్నారు వాళ్ళు. ఇంకోటి మీకు తెలియాల్సింది ఏంటంటే, ఇప్పుడు మీ ఆయన గ్రాడ్యుయేషన్ చేసింది కదా అబద్ధాల్లో, మేము 10th class కూడా పాస్ కాలేదు ఇంక ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు. కాబట్టి వాళ్ళందరికీ చెప్పాలి, ఇప్పుడు నవీన్ యాదవ్ మంచి వ్యక్తి, శ్రీశైలం అని కూడా మంచి వ్యక్తి. ఇక్కడ ఎవరిని అడిగినా బస్తీలో మాకు పెళ్లి చేసిండు, బువ్వ పెట్టిండు, మాకు సాయం చేసిండు, చాలామంది నలుచుకుంటారు.
అవును, కరోనా టైంలో సార్ చేసింది.
కాబట్టి ఈ ఓరో లేక జలసి ఉంటుంది పార్టీలకు అందరికీ, అది సహజం అది.
సార్ ఇక్కడ ఎంత లీడ్లో రావచ్చు అనుకుంటున్నారు సార్ రహమత్ నగర్లో?
రహమత్ నగర్లో నాకు తెలిసి నాకు 15 నుంచి 20 వేలు రావచ్చు. ఇక్కడ లీడ్ 20 వేలు ఈజీలు వస్తుంది.
సార్ ఇప్పుడు వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టో ప్రకారం పెట్టిన ప్రకారంగానే ఈరోజు ప్రజలకు మేలు జరుగుతుంది అనుకోవచ్చా?
చాలా మేలు జరుగుతుంది.
అంటే ఎలా జరగవచ్చు?
గత 10 ఏళ్లలో బీఆర్ఎస్లో చేయని పని మేము చేస్తా ఉన్నాం. రాగానే 6 గ్యారంటీలు, బస్ ఫ్రీ కనబడుతూనే ఉందా మీకు? సన్నబియ్యం కనబడుతుందా? రేషన్ కార్డు కనబడుతుందా? రోడ్లు కనబడుతున్నాయా? పెండింగ్ ప్రాజెక్ట్స్ కనబడుతున్నాయా? 200 గ్యాస్ 500 గ్యాస్ కనబడుతుందా? 200 యూనిట్లు కరెంట్. ఇక్కడ చాలామంది మా వాళ్ళందరూ ముస్లిం మైనార్టీలు అందరూ కూడా 200 రూపాయలు కరెంట్ బిజిలీ బోత్ వచ్చావా అని అడుగుతున్నారు అందరూ. ఇలా చాలా సౌకర్యాలు చేసింది పార్టీ వచ్చిన తర్వాత. రుణమాఫీ చేసింది, రైతు భరోసా ఇచ్చింది, ఎన్నో సంస్కరణలతో ఎన్నో ముందుకు పోతూ ఉంది. అలా 7 లక్షల కోట్ల అప్పు చేసిపోయింది కేసీఆర్, ఆయన కానీ మేము అధిగమిస్తా ఉన్నాం ఇలా ప్రభుత్వాన్ని. మరి రేవంత్ రెడ్డి గారు మంచి పరిపాలన చేస్తా ఉన్నారు కాబట్టి ఇక్కడ జూబ్లీహిల్స్లో మంచి రిజల్ట్ ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నా. Thank you.
Okay sir, చూస్తూనే ఉండండి మన KSN TV. ఈ రోజు శంకర్ నాయక్ గారు చెప్పిన మాటల విధానంగానే ఎంతవరకు లీడ్ రాబోతున్నది అంశాల గురించి మనం కొన్ని రోజులు వెయిట్ చేయాల్సిన పరిస్థితి.